మిత్రులందరికీ నమస్కారం అండి. మేము ఇక్కడ హిందూజా పవర్ ప్లాంట్ దగ్గరలో గ్రామాలు పక్కన ఉన్నటువంటి మనుషులు, వేల కుటుంబాలు ఇక్కడ దగ్గరలో ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే హిందూజా యాస ఏదైతే ఉందో ఇక్కడ పెద్ద గుయ్యి తవ్వి దాన్ని మట్టితో కూర్చకుండా యాసను తీసుకొచ్చి ఇక్కడ వేయడం వల్ల పక్కనే ఉన్న విలేజెస్ ఏవైతే ఉన్నాయో చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇక్కడ పక్కనే మత్స్యకారులు ఉన్నారు. పాపం వాళ్ళకి రాబోయే పంట కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ చాలా నరకం అనిపిస్తున్నారు. అలాగే మరి డెబ్బై ఏడో వార్డులో ముప్పై ఆరు గ్రామాలండి. ఈ గ్రామాల్లో <clears throat> చాలా లక్షల మంది బ్రతుకుతున్నారు. కనీసం కూలి పని లేక చాలామంది ఇబ్బందులు పడుతున్నాం. అయినప్పటికీ కూడా ఈ పొల్యూషన్తో మనం చాలా ఇబ్బందులు పడుతూ మనం బ్రతకడం వల్ల <clears throat> చాలా అనారోగ్యాలు కూడా రావడం జరుగుతుంది. దయచేసి ఇది కానీ ఇంతటితో ఆపకపోతే ఈ హిందూజా పవర్ ప్లాంట్కి హెచ్చరిక ఏంటంటే ఇది పై స్థాయికి, ఒక రాష్ట్ర స్థాయికి ఈ మీడియా ద్వారా తీసుకెళ్ళి మా ప్రాణాలు, మా పిల్లల ప్రాణాలు రక్షించుకోవడానికి మేము దేనికైనా సిద్ధమని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మరి ఇమీడియట్గా ఇది ఏదైతే గుయ్యి ఉందో <clears throat> దీన్ని ఆపి మళ్ళీ యథాస్థితిగా ఆ మట్టిని కూర్చకపోతే మరి మా గ్రామ ప్రజలే కాదు, ఆ వార్డు ప్రజలే కాదు, మండల ప్రజలందరూ కూడా వచ్చి ఇక్కడ స్థానికంగా నిదర్శనం చేసి దీన్ని కంప్లీట్ చేసుకుని సాధిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. జై హింద్.